కరీంనగర్ జిల్లాలో మొదటి విడత సర్పంచ్ ఎన్నికల పోలింగ్ ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటలు దాటగానే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు రద్దీ కనిపించింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కేంద్రాల లోపలికి మొబైల్ ఫోన్లను అనుమతించకపోవడం సహా అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేపట్టారు. కొత్తపల్లి మండలం కమాన్పూర్ మండల గ్రామంలో ఎన్నికల సిబ్బంది ముందుగా మాక్ పోలింగ్ నిర్వహించి అనంతరం అసలు ఓటింగ్ను ప్రారంభించారు. జిల్లాలో మొత్తం ఐదు మండలాల్లో తొంభై రెండు గ్రామాలకు ఈరోజు తొలి విడత ఎన్నికలు జరుగుతున్నాయి. చొప్పదండి పదహారు, రామడుగు ఇరవై మూడు, గంగాధర ముప్పై మూడు, కొత్తపల్లి ఆరు, కరీంనగర్ గ్రామీణం పద్నాలుగు గ్రామాల్లో ఓటర్లు తమ నాయకులను ఎన్నుకోబోతున్నారు. కరీంనగర్ జిల్లాలో మొదటి విడత సర్పంచ్ ఎన్నికల పోలింగ్ ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటలు దాటగానే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు రద్దీ కనిపించింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కేంద్రాల లోపలికి మొబైల్ ఫోన్లను అనుమతించకపోవడం సహా అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేపట్టారు. కొత్తపల్లి మండలం కమాన్పూర్ గ్రామంలో ఎన్నికల సిబ్బంది ముందుగా మాక్ పోలింగ్ నిర్వహించి అనంతరం అసలు ఓటింగ్ని ప్రారంభించారు. జిల్లాలో మొత్తం ఐదు మండలాల్లో తొంభై రెండు గ్రామాలకు ఈరోజు తొలి విడత ఎన్నికలు జరగనున్నాయి. చొప్పదండి పదహారు, రామడుగు ఇరవై మూడు, గంగాధర ముప్పై మూడు, కొత్తపల్లి ఆరు, కరీంనగర్ గ్రామీణం పద్నాలుగు గ్రామాల్లో ఓటర్లు తమ నాయకులను ఎన్నుకోబోతున్నారు.
రిటర్నింగ్ ఆఫీసర్ హిమ్మత్ నగర్ గంగాధర్ మండల్. ఇక్కడ హిమ్మత్ నగర్ గ్రామ పంచాయతీ పరిధిలో పదకొండు వందల నలభై ఓట్లుంటాయి. ప్రస్తుతానికి ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల లోపల నూట ఇరవై ఆరు ఓట్లు పోలైనాయి.
అన్నీ సామరస్యంగా జరుగుతున్నాయి. వార్డుల వారీగా క్లియర్గా మనం ఎవరిది వాళ్ళకు అలాట్ చేయడం జరిగింది. అంత స్టాఫ్ స్టాఫ్ కానీ సర్ప్లస్ సర్ప్లస్ ఉంది. వికలాంగులకు వీల్ చైర్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. బూత్ల వారీగా మేము వాళ్ళకు డైరెక్షన్ చేయడానికి ఒక రోడ్ మ్యాప్ను కూడా క్లియర్ చేయడం జరిగింది. అన్ని సామరస్యంగా జరుగుతున్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగట్లేదు. సామరస్యంగా జరుగుతుంది. పర్ఫెక్ట్గా ఉంది. అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. నా పేరు శంకర్రావు, రిటర్నింగ్ ఆఫీసర్, హిమ్మత్ నగర్, గంగాధర్ మండల్.
ఇటు కరీంనగర్ జిల్లాలో ఓట్ల సరళి ప్రశాంతంగా సాగుతున్నట్లుగా తెలుస్తోంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఉదయం నుంచే ఓటర్లు బారులు తీరారు. ఇక దాదాపు ఆరు మండలాలకు సంబంధించి మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించి కూడా ఓటర్లు ఉదయం నుంచి కూడా ఓట్లు వేయడానికి భారీ సంఖ్యలో వస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే మధ్యాహ్నానికి పోలింగ్ కూడా కంప్లీట్ అయ్యి అప్పటి నుంచే కౌంటింగ్ కూడా ప్రారంభమవబోతోంది. ఇక ప్రస్తుతం కరీంనగర్లో ఎన్నికల సరళిపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి సంతోష్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సంతోష్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొదటి విడతకు సంబంధించిన సర్పంచ్ ఎన్నికల పోలింగ్ అయితే ప్రశాంతమైన వాతావరణంలో ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటలకు దాటగానే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు అయితే పెద్ద ఎత్తున రద్దీ కనిపించింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అయితే ఆ పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్టమైనటువంటి బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల లోపలకైతే ఆ కేంద్రం లోపలికి ఎవరు కూడా సెల్ ఫోన్లను కూడా అనుమతి అనుమతించకపోవడంతో సహా అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా అయితే అధికారులు చేపట్టారు. ఉదయం ఏడు గంటలకే పోలింగ్ ప్రారంభం కావడంతోనే ఓటర్లు వరుసగా వచ్చి తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే పోలింగ్ కేంద్రాల్లో కనిపిస్తుంది. అయితే పోలింగ్ ప్రారంభానికి ముందు ఎన్నికల సిబ్బంది పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ పూర్తి చేశారు. ఆ తర్వాత అసలు పోలింగ్ ప్రక్రియను అయితే ప్రారంభించడం జరిగింది. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తులు చాలా పటిష్టమైనటువంటి బందోబస్తులు అయితే ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రం చుట్టూ కూడా అదనపు సిబ్బందిని కూడా నియమించడం కూడా చూస్తున్నాం మనం. అంతేకాకుండా లోపలికి సెల్ ఫోన్లను తీసుకురాకపోవడం కూడా ఒక అధికారులు ముందుగానే వాళ్లకు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఆ జిల్లాలోని మొత్తం ఐదు మండలాల్లో చొప్పదండి, రామడుగు, గంగాధర, కొత్తపల్లి, కరీంనగర్ గ్రామీణంతో కలిపి మొత్తం తొంభై రెండు గ్రామాల్లో ఈ రోజు పోలింగ్ అయితే జరుగుతున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కూడా ఆ పోలింగ్ అయితే చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఈ పోలింగ్ కు ఆ వృద్ధులు, యువత కూడా చాలా పెద్ద ఎత్తున ఆ పోలింగ్ వచ్చి ఓట్లు వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. పోలింగ్ అయితే మొత్తం మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగుతుంది. ఆ ఈ తర్ ఆ తర్వాత అయితే రెండు గంటల నుంచి ఫలితాలు ప్రకటించి ప్రారంభం అవుతుంది అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి.
Right, thank you Santosh.